స్వామియే శరణమయ్యప్ప. ఇవాళ మీకు మంచి కోటా చీరలో సూపర్ నెట్ sarees చూపించాలని వచ్చేసానే. మీరు ఈ రీల్లో అద్భుతమైన చీరలే అనాలి. ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందమ్మా. ఇది ప్యూర్ కోటా అనమాట ఈ చీర. అంటే ప్లెయిన్దే బ్లౌజ్ ఉంటుంది. ఎస్, ప్లెయిన్ బ్లౌజ్. మళ్ళీ తర్వాత వివరంగా చూపిస్తాను. ఓకే, కోటా చీర, కంచి బార్డర్. ఓకే, ఇదొకటి. ఇది హెవీ క్వాలిటీ సూపర్ నెట్ చీర, అంటే టసరు బేస్ సూపర్ నెట్. దీనికి మంచి బ్రైట్ కలరే బ్లౌజ్ వచ్చింది ఇలాగా. ఇదో చీర బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో నాకు కూడా రెడ్ saree ఉంది, ఆర్గంజా, టస్సర్ ఆర్గంజా. ఓకే, ఇదో చీర సింగిల్ పీసు, విదర్భ బార్డర్తో కోటా చీర, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఓకే, ఖాదీ లెనిన్ సింగిల్ పీస్. ఇది కూడా అన్ని సింగిల్ సింగిల్ పీసులు. ఇది కూడా సింగిల్ పీసే. కూర అండి, టస్సరు కూర, అద్భుతమైన చీర ఈ చీర. ఈ చిప్స్ పళ్ళు కూడా ముద్దగా ఉంటాయి, వీవింగ్లో చిప్స్. సేమ్ బ్లౌజ్ వస్తుంది, ఖాదీ లెనినే. ఉసిరికాయ కలర్ అంటాను నేనైతే, మరి ఏం కలర్ వస్తుందో, ప్యారెట్ గ్రీన్ అనొచ్చు, light colour, light green shade. ఇది కూడా కోట, సిల్క్ కోట, ఒక్కటే చీర ఉంది. ఇది కూడా ఇలా బాగుంది, టస్సరు కోటా చీర. ఇది కూడా khadi linen saree, favourite fabric ఇది, నాకు చాలా ఇష్టం ఇలాంటివి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది ప్రింటెడ్ బ్లౌజు. ఓకేనా. ఈ జెరీ లైన్స్ పళ్ళు. ఈ చీరలన్నీ మీకు నచ్చి చూడాలి అనుకుంటే పెద్ద వీడియో వస్తుంది రేపు, దాంట్లో చూసేసుకుని మీకు ఏ చీర కావాల్సితే అది ఆర్డర్ పెట్టుకోండి. sarees అన్నీ ఇంకా ఇంకా చాలా బాగున్నాయి, సూపర్ నెట్ కలర్స్. ఓకేనా. మరొక మంచి వీడియో కలుద్దాం. స్వామియే శరణమయ్యప్ప.